హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Sunitha simple rangoli. వాళ్ళ వీడియో వచ్చేసి మా పిల్లలకి హాలిడే ఇచ్చేసారండి. ఇంకా ఫస్ట్ నేను చేసే పని ఏంటంటే, హాలిడే ఇవ్వంలోని ముందు బ్యాగ్స్ అన్ని తీసేసి, వాళ్ళు బ్యాగ్స్ ఉంటాయి కదా, బుక్స్ అన్నీ పెట్టే బ్యాగ్స్ అదంతా క్లీన్ చేసేసి, దాంట్లో ఉన్న బుక్స్ అన్నీ తీసేసేదాన్ని మొత్తం నేను క్లీన్ చేస్తానండి. ముందు ఏంటంటే అక్కడ పేపర్లు అన్నీ ఉంటాయి కదా, ఒక్కసారి క్లీన్ చేసామంటే తృప్తిగా ఉంటుందండి ఇల్లు. నేను వాళ్ళకి హాలిడేస్ ఇవ్వంలోనే సండే చూసుకొని బుక్స్ అన్నీ తీస్తా. ఫస్ట్ వాళ్ళకి టెక్స్ట్ బుక్స్ అవి ఉంటాయి కదా, అవి 9th class అయ్యి, 10th అయ్యి, ఇంటర్ అయ్యి అవన్నీ సరిపోతున్నాయండి. ఇప్పుడు 9th 10th కూడా కలిపి ఇంటర్ సబ్జెక్ట్లోనే ఉంటున్నాయి కాబట్టి అవి తర్వాత యూజ్ అవుతాయి అని చెప్పి ఇప్పుడు ఐఐటికి 9th నుంచే చెప్తున్నారండి. అందుకని నేను బుక్స్ అన్నీ ఏంటంటే తీసి పక్కన పెట్టిన తర్వాత టెక్స్ట్ బుక్స్ ఉంటాయి కదా, అవనేది నేను తీసి పక్కన పెడుతున్నాను వేరే బ్యాగ్లో. ఎందుకంటే అవి మళ్ళీ యూజ్ అవుతాయేమో అని చెప్పి మళ్ళీ 9th 10thకి ఇంటర్కి అని. ఇవి నోట్స్ ఉంటాయి కదా, అవి ఏంటంటే మనం విడిగా చూడకుండా పడేసామంటే ఖాళీ నోట్స్ ఉంటాయి, పేపర్లు చాలా ఉంటాయండి మా పిల్లలకి. పేపర్లన్నీ తీసేదాన్ని, ఖాళీ పేపర్లు చించకుండా ఆ బుక్స్ ఏంటంటే ఒక సైడ్ పెడతాయి ఎప్పుడైనా రఫ్ నోట్స్ అట్లా వాడుకోవడానికి. మామూలుగా ఫుల్గా అయిపోయినాయి ఏంటంటే మొత్తం తీసేసేసి అవి నేను ఉల్లిపాయలకి వేస్తాను. చూడండి, ఇవి టెక్స్ట్ బుక్స్ ఏమో ఒక సైడ్ పెడుతున్నాను ఒక కవర్లో. అవి రాసేసి ఉంటారు కదా, ఫుల్ రాసేసి ఉంటారు కదా, అవేమో ఒక బ్యాగ్లో పెడుతున్నాను ఆ ఉల్లిపాయలకి వేయడానికి. ఇవి టెక్స్ట్ బుక్స్ అనేది ఒక సైడ్ పెడుతున్నాను. ఖాళీ పేపర్లు హాఫ్ పేపర్లు ఒక నోట్స్లో ఏంటంటే హాఫ్ రాసి ఉంటుంది, హాఫ్ ఏమో ఖాళీగా ఉంటాయి. అట్లాంటివి తీస్తే ఏంటంటే పెద్ద బాబుకి చిన్న బాబుకి ఎవరైనా మనం ఏంటంటే ఇంట్లో ఏదైనా యూస్ చేసుకోవచ్చు కదా. అలా చించితే ఏమైందంటే మళ్ళీ విడివిడిగా వాటికి పడిపోతాయి. అట్లా కాకుండా అట్లాగే బుక్స్ ఉంచుతాను, అట్లా వేటికైనా యూజ్ అయ్యిద్ది. లేకపోతే ఏంటంటే మళ్ళీ చాలా బుక్స్ నోట్స్ కొనుక్కొచ్చుకోవాలండి. ఆల్రెడీ వాళ్ళకి ఇప్పుడు 9thకి వచ్చేసి 15,000 అవుతుంది బుక్స్కి, టెక్స్ట్ బుక్స్ కానీ నోట్ బుక్స్ కానీ అవైనా. కానీ వాటిల్లో సగం రాయరు, సగం రాస్తారు. అవి వాటికన్నిటికీ వేస్ట్ అయిపోతాయి. టెక్స్ట్ బుక్స్ కూడా ఏంటంటే మనం కొన్ని బయట కొనుక్కొచ్చుకోవాలి, కొన్ని వీళ్ళ దగ్గర అయినా కూడా కాస్ట్ అనేది 15,000 అంటే చాలా ఎక్కువ బుక్స్కి. వాళ్ళు చదవటం ఏమో కానీ బరువు మోయలేక అన్ని బుక్స్ ఇంట్లో పెట్టుకోలేక, అసలు 9th క్లాస్కి అన్ని బుక్స్ ఉన్నాయంటే నాకు ఆశ్చర్యం వేసిందండి. ఒక ర్యాకు మళ్ళీ విడిగా కూడా అట్లా ఫుల్ అయిపోతాయి అండి, అన్ని బుక్స్ ఉంటాయి. అందుకని ఏంటంటే మనకి వెనకటి కాలంలో ఏంటంటే ఫస్ట్ 9th ఎవరన్నా ఏదైనా పెద్ద క్లాస్ చదువుతున్నారనుకోండి, ఆ బుక్స్ మళ్ళీ వెనకటి వాళ్ళకి పనికి వచ్చేవి. మళ్ళీ వెళ్ళి మీ దగ్గర 9th ఉందా 10th ఉందా అని అడిగి ఇప్పించుకొని ఫ్రీగా తెచ్చుకొని వాడుకునేవాళ్ళం. ఇప్పుడు అలా కాదు, ఎవరికి వాళ్ళు ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం కొనుక్కోవాలి, ఎంత కష్టం ఖర్చు అవుతుందో. మా అప్పుడైతే నేను ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఎవరు ఎవరిని తీసుకొచ్చుకున్నా తెచ్చుకునేవాళ్ళం. తర్వాత లాస్ట్లో ఏంటంటే బ్యాగ్స్, షూ, వాటర్ బ్యాగ్స్ ఇట్లా ఉంటాయి కదా, క్యారేజ్లు అవన్నీ ఉతుకుతానండి. మొత్తం ఉతికి క్లీన్ చేసి పెట్టేస్తా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.